హాయ్ అండి, అందరికీ ముందుగా ఉగాది శుభాకాంక్షలు.
కొత్త సంవత్సరంలో ప్రతి ఇంటా తయారు చేసుకునే షడ్రుచుల ఉగాది పచ్చడి అందరికీ తెలిసిందే. కానీ శాస్త్రీయమైన విధంగా నేను మీకు చెబుతున్న ఉగాది పచ్చడిని చేసుకోండి, మీరు కూడా ట్రై చేయండి. ముందుగా వేపపూతను అరచేతిలో నలిస్తే వేప పూరేకులు విడిపడతాయి. వీటిని పక్కన ఉంచండి. ఇది చేదు కోసం వాడతారు. ఆ తర్వాత పులుపు కోసం నానబెట్టినటువంటి చింతపండుని నలిపి చిక్కని గుజ్జు తీసి పక్కన ఉంచండి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని చిక్కని గుజ్జుని తీసుకోవాలి. అందులో ఉప్పు కోసం రాతి ఉప్పును, కారం కోసం మిరియాల పొడిను, చేదు కోసం వేపపూతను, తీపి కోసం బెల్లం తురిమినది, వగరు కోసం మామిడి పిందెల ముక్కలు వేసుకోవాలి. మామిడికాయ ముక్కలు కాదు, మామిడి ముక్కలు వాడితే పుల్లగా ఉంటాయి. అవి కలిపి భగవంతునికి నైవేద్యంగా సమర్పించండి. షడ్రుచుల గల ఉగాది పచ్చడి రెడీ. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి అండ్ షేర్ చేయండి.